Mangalagiri డిగ్రీ కాలేజ్ ఎదుట ఉన్న కీర్తిశేషులు సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహం వద్ద ఆయన జయంతి సందర్భంగా గౌడ సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు వాకా రామ్ గోపాల్ గౌడ్, రేఖా సుధాకర్ గౌడ్, వాకా మాధవరావు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన mangalagiri నియోజకవర్గ గౌడ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆయన మడమ తప్పని రాజకీయ నాయకుడు, సేవా తత్పరుడు, రాజకీయాల్లో ఉన్నత విలువ కలిగిన వ్యక్తి, గీత కార్మికులు అదేవిధంగా తదితర చేతి వృత్తిదారుల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి, మరి సర్దార్ బిరుదాంకితుడు. మరి ఆయన ఒక గీత కార్మికుల కోసం ఒక్క ఓటు తేడాతో గవర్నమెంట్ని పడేసిన వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క నూట పదహారవ జయంతిని మనం ఇక్కడ జరుపుకోవటం, మీరందరూ కూడా ఇందులో పాల్గొనడం ఎంతో సంతోషించదగ్గ విషయం.
సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో బారువా గ్రామంలో అతి పేద కుటుంబంలో జన్మించినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారు, వారు ప్రజల సేవ కోసం అంకితమై అనేక కష్ట నష్టాలు పడుతూ స్వాతంత్ర సమరయోధునిగా ఉండి ఆ రోజుల్లో కూడా అనేక మార్లు జైలుకి వెళ్ళినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన ఒక గీత కార్మికుల కోసమే కాకుండా, బీసీ దళితుల వర్గాల కోసమే కాకుండా రైతు పక్షపాతిగా కూడా కొనసాగారు. ఎందుకంటే రైతులతో అనేక ఉద్యమాలు చేసి సాధించినటువంటి విజయాలు ఆయన ఎన్నో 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 ఉన్నాయి చెప్పుకోవడానికి.
ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహారవ జయంతి జరుపుకోవటం చాలా సంతోషం. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అధికారానికి అనేక దశాబ్దాలు దూరంగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అధికారం దక్కాలని, ముఖ్యంగా గీత కార్మికులకు అనేక చట్టాలు సాధించి ఈ రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్నటువంటి గీత కార్మికుల హక్కుల కోసం.